భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా కంచరపాలెం ఇందిరానగర్-1లో దళిత సేన ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా దళిత సేన స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ గోలమాల అప్పారావు మాట్లాడుతూ దళితుల సాధికారత, పేద, బడుగు వర్గాల శ్రేయస్సు కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితాంతం కృషి చేశారని కొనియాడారు. స్వేచ్ఛ, సమానత్వం కోసం పరితపించారని అన్నారు. నవభారత నిర్మాణానికి బాటలు వేసిన దార్శనికుడు డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ అని అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దళిత సేన సిటీ కన్వీనర్ గొలమాల మీనా, పుచ్చా కామేశ్వరరావు, తాడిపూడి సీతారాం, ఝాన్సీరాణి, గోపి, పవన్ కుమార్, ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి సార్. అందరికీ జై భీమ్ అండి. నా పేరు గోల్మాల అప్పారావు, దళిత సేన స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్, కంచరపాలెం ఇందిరానగర్-1. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 69వ వర్ధంతి కార్యక్రమం దళిత సేన ఆధ్వర్యంలో ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. పూణేలో అస్పృశ్యులు తమ మొలకో చీపురు కట్ట కట్టుకొని నడవలసి వచ్చేది. తద్వారా వారు నడిచే దారి శుభ్రం చేసి హిందువులు మలినం కాకుండా నడిచేటందుకు వీలు కల్పించేవారు. పూణేలో అస్పృశ్యులు తమ మెడకు ఒక మట్టికుండ తగిలించుకొని నడవలసి వచ్చేది. అతడు ఉమ్ము వేయవలసి వస్తే అందులోనే వేసేవారు. పొరపాటున ఒక హిందూ ఒక అస్పృశ్యను తాకితే హిందువులు మలినం కాకుండా మెడలో కానీ మోచేతి కానీ నల్లటి దారాన్ని కట్టుకోవాల్సి వచ్చేది. ఒక కులంపై మరో కులపు ఆధిపత్యం ఉంటే కుల వ్యవస్థలు నేరుగా వ్యతిరేకించడం లేదన్నది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అభిప్రాయం. ఒక కులంపై మరో కులపు ఆధిపత్యం ఉంటే ఒక కులంపై మరో కులపు ఆధిపత్యం ఉంటే కుల వ్యవస్థలు నేరుగా వ్యతిరేకించడం లేదని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలాగే మన సమాజంలో మానసిక, మత వివక్షలు, సామాజిక, ఆర్థిక అసమానతలు నిర్మూలించే విధానం మనం తప్పక కనుక్కోవాలి. మన దైనందిన జీవితంలో పెనవేసుకుని ఒక భాగంగా మారిన ఈ వివక్షలు, అసమానతల్ని మన సమాజంలో వివక్షల అసమానతలు మన చమరగీతం పాడి వాటికి సమాధి కట్టాలి. వీటిని మనం ప్రజల జ్ఞాపకాల నుంచి చెరిపివేయాలని మనమే కోరుకోవాలి. ఈ ఉత్తరం చదివేటప్పుడు నీ కళ్ళు వెంట ఉబికి వచ్చే కన్నీళ్లను నేను ఊహించగలను. నీ గుండె దుఃఖంతో భారంగా ఉండే ఉంటుంది. నీ పెదాలపై వణుకు కూడా ఉండవచ్చు. కానీ నీ భావ ఉద్వేగాన్ని వెల్లడించగలిగే పదాలు నీ వద్ద లేవని నాకు తెలుసు రామాబాయి. నువ్వు చాలా బలహీనమైన మానసిక స్థితిలో ఉన్నావని నేను ఎరుగుదును రామాబాయి. కృష్ణా జిల్లా నందిగామ శ్మశాన వాటికల్లో దళితులకు ప్రవేశం లేదు. కుక్కలకి, కోళ్ళకి, ఆవులకి, గేదెలకి అడ్డు లేదు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దళిత సేన సిటీ కన్వీనర్ గొలమాల మీన, సిటీ సెక్రటరీ పట్నాల ఝాన్సీరాణి, సిటీ కార్యకర్తలు ప్రేమనే మరియు కొంతమంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు గొలమాల అప్పారావు, దళిత సేన స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్.